newsbellnetwork news కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలంలోని వంశధార రిజర్వాయర్ నందు ఫిషరీస్ అధికారుల వారి ఆధ్వర్యంలో నిర్వహించిన స్వదేశ మత్స్య సహకార సంఘముల ద్వారా చేపల పెంపకం చేయుచున్న మత్స్యకారులకు 40% రాయితీపై 4.856 లక్షలు ఫింగర్లింగ్స్ 80 నుంచి 100 వరకు సైజ్ చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర పాడి, పశుసంవర్ధక మత్స్య శాఖామంత్రి వర్యులు సీదిరి అప్పలరాజుతో కలిసి స్థానిక శాసన సభ్యురాలు రెడ్డి శాంతి ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు చేప పిల్లలను పంపిణీ చేశారు.
జై జగన్! జై జగన్!
పెరగాలని, మరి అందరికీ మీరు ఆహారం అందించేటువంటి ఫిష్ మరి రానున్న కాలంలో మరింత ఎన్నో విధాలైనటువంటి సంస్కరణలు తీసుకొని వచ్చారు. మరి ఈ సంస్కరణ ద్వారా మరింత హైజీన్ పెంచే విధంగా, అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి చేసినందుకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలానే గౌరవ మన మినిస్టర్ గారు అయినటువంటి డాక్టర్ గారు సీదిరి అప్పలరాజు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి అలానే హిరమండలం రిజర్వాయర్ తీసుకొని వస్తే ఇది ఒక పెద్ద మంచినీటికి కానీ, సాగునీటికి కానీ, ఈరోజు ఫిష్ కూడా ఒక నిలయమై మరి మొత్తం ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన శ్రీకాకుళం జిల్లాని సస్యశ్యామలం చేయాలని సాగునీటికి వంశధార ప్రాజెక్టు తేవడం, తర్వాత ఇక్కడ నిర్వాసితులు అన్ని త్యాగం చేసి వాళ్ళ భూములను, ఇళ్ళను అన్ని సర్వస్వం త్యాగం చేసి జిల్లా అభివృద్ధి కోసం మరి తప్పించి మరి మనకు ఆదరించి సహాయం చేసినందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు. అలానే మరి కిడ్నీ అక్కడ చాలా సమస్యలతో ఉద్దానంలో చాలా మంది చనిపోతూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇక్కడ పాదయాత్ర చేసినప్పుడు చెప్పారు, ఈ రెండు నియోజకవర్గాల్లో ఇచ్చాపురం, పలాస, ఉద్దాన ప్రాంతంలో అందరికి కూడా ఇక్కడ ఉండేటువంటి మంచినీరు సౌకర్యాలు ఏర్పరుస్తామని. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ తీసుకున్న ప్రాజెక్టు మన హిరమండలం రిజర్వాయర్ నుంచి 700 పైన కోట్లు పెట్టి అక్కడ ఉండేటువంటి 8 మండలాల్లో, 7 మండలాల్లో 8 లక్షల ప్రజల కోసం మరి ఇక్కడ నుంచి నీరు అందించడం. మరి ఈ నెలలోనే డాక్టర్ మినిస్టర్ గారు మొన్నే అనౌన్స్ చేశారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారని. అంటే మన హిరమండలం రిజర్వాయర్ అన్ని విధాలుగా ఇదొక ఏంటి ధన్వంతరి లాగా, మరి ఒక మహా కుంభాభిషేకం లాగా మనందరికి కూడా అన్ని విధాలుగా సాగునీరు, తాగునీరు, ఈరోజు మత్స్య సంపదను కూడా మీరు ఇక్కడ విడిచిపెట్టినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని వర్గాల వారికి, సంఘాలు చేస్తున్న న్యాయానికి మరొకసారి ధన్యవాదాలు. అలానే గౌరవ మినిస్టర్ గారు, గౌరవ సీదిరి అప్పలరాజు గారికి మరొకసారి మీకు ధన్యవాదాలు. గౌరవ పెద్దలందరికీ.